Shri Sumanth గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీ యార్లగడ్డ సుమంత్ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి మనవడు. సుమంత్ గారు, I would request you to please continue.
అందరికీ నమస్కారం. ఆ, నా స్పీచ్ని ఇంటరప్ట్ చేసిన చరణ్కి ఎస్పెషలీ welcome Charan. NTR అభిమానుల NTR గారి అభిమానులందరికీ, ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులందరికీ, నన్ను ఇక్కడ నన్ను చైతన్యని ఇక్కడ ఆహ్వానించ ఆహ్వానించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, బాలయ్య మామయ్యకి నా కృతజ్ఞతలు. మా అక్కినేని ఫ్యామిలీ నుంచి నేను మాట్లాడ మాట్లాడాల్సిందంతా ఆ, నా తమ్ముడు చైతన్య ఆల్రెడీ మాట్లాడేశాడు. కానీ ఒక్క విషయం యాడ్ చేస్తాను. నేను ఎన్టీ రామారావు గారి ఆ బయోపిక్ కథానాయకుడులో మా తాతగారి పాత్ర పోషించినందుకు నేను ఆ సినిమా ద్వారా నేను రామారావు గారి గురించి ఎంతో తెలుసుకున్నాను. అది నా జీవితంలో ఒక చాలా ముఖ్యమైన అనుభూతిగా నేను భావిస్తాను. దానికి నా కృతజ్ఞతలు. మరొకసారి ఎన్టీ రామారావు గారికి అభిమానులందరికీ, ఆయన ఆయన్ని మనం ఇక్కడ ఆయన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చాము, ఆయన్ని స్మరించడానికి ఇక్కడికి వచ్చాము. అండ్ ఒకే మాటతో నేను I just want to exit, జై NTR. Thank you.
Shri Sumanth గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీ యార్లగడ్డ సుమంత్ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి మనవడు. సుమంత్ గారు, I would request you to please continue.
అందరికీ నమస్కారం. ఆ, నా స్పీచ్ని ఇంటరప్ట్ చేసిన చరణ్కి ఎస్పెషలీ welcome Charan. NTR అభిమానుల NTR గారి అభిమానులందరికీ, ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులందరికీ, నన్ను ఇక్కడ నన్ను చైతన్యని ఇక్కడ ఆహ్వానించ ఆహ్వానించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, బాలయ్య మామయ్యకి నా కృతజ్ఞతలు. మా అక్కినేని ఫ్యామిలీ నుంచి నేను మాట్లాడ మాట్లాడాల్సిందంతా ఆ, నా తమ్ముడు చైతన్య ఆల్రెడీ మాట్లాడేశాడు. కానీ ఒక్క విషయం యాడ్ చేస్తాను. నేను ఎన్టీ రామారావు గారి ఆ బయోపిక్ కథానాయకుడులో మా తాతగారి పాత్ర పోషించినందుకు నేను ఆ సినిమా ద్వారా నేను రామారావు గారి గురించి ఎంతో తెలుసుకున్నాను. అది నా జీవితంలో ఒక చాలా ముఖ్యమైన అనుభూతిగా నేను భావిస్తాను. దానికి నా కృతజ్ఞతలు. మరొకసారి ఎన్టీ రామారావు గారికి అభిమానులందరికీ, ఆయన ఆయన్ని మనం ఇక్కడ ఆయన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చాము, ఆయన్ని స్మరించడానికి ఇక్కడికి వచ్చాము. అండ్ ఒకే మాటతో నేను I just want to exit, జై NTR. Thank you.